అక్క అన్ని వర్గాల ప్రజల అండదండ గుండె రమణ ఇంటి ఆడబిడ్డగా, అండదండ గుండె రమణ ఇంటి ఆడబిడ్డగా. గౌతు శిరీషమ్మ అంటే అందరికీ వెలుగు రమణ ఆత్మ బంధువాయరా, అందరికీ వెలుగు రమణ ఆత్మ బంధువాయరా. పల్లె తల్లి దీవించే చల్లని మా తల్లి.
ఇవి పడ్డాయి అమౌంట్ అకౌంట్లో. నెక్స్ట్ పిల్లలకు కూడా ఇద్దరికి ఆ తల్లికి వందనము ఇరవై ఆరు వేలు పడ్డాయి. పాప సిక్స్త్ క్లాస్ చదువుతుంది, బాబు ఫోర్త్ క్లాస్. ఈ ప్రభుత్వం వచ్చాక మా వీధిలో కూడా నీటి కొరత లేకుండా మా కృష్ణనాయక గారు మీ దయ వల్ల గతంలో వీక్కి ఒకసారి వచ్చి ఒకసారి వచ్చేది, కొలాయి వచ్చేది.
గతంలో ఎలా ఉండేది నీరు? వారానికి ఒకసారి వచ్చేది. ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వంలో నీటికి ఇబ్బంది లేదు.
ఇప్పుడు ఎవ్రీడే వస్తుంది, ప్రతిరోజు అస్సలు లేదు. నెక్స్ట్ మీ దయ వల్ల ఇక్కడ వాటర్ ట్యాంక్ కూడా కట్టడం జరిగింది, పవర్ బోర్డు. దానివల్ల అసలు నీటి కొరత అనేది మా వీధికి లేకుండా అయిపోయింది.
శిరీషమ్మ దయ మీదే తొలి ఉండింది మేడం.
ఇంకేం చేస్తే ప్రభుత్వం బాగుంటుంది అనుకుంటాను మీరు?
ఇంకా మంచి అంటే వీధిలో చాలా మంది నిరుద్యోగులు ఉన్నారు, వాళ్ళకి ఏదో ఒక ఉపాధి కల్పించేటట్టు చూడండి.
ఉపాధి కల్పించడం. తెలుగుదేశం ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం ఈరోజు పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీలో ఇరవై రెండో వార్డు జ్యోతి కృష్ణనాయక్ గారి వార్డులో ఈరోజు పెద్దలందరితో కలిసి పాల్గొనడం జరిగింది. చాలా స్పష్టంగా గత ప్రభుత్వంలోని జరగని పనులు ఈ ప్రభుత్వం వచ్చిన సంవత్సరం లోపల వాళ్ళు వాళ్ళకి జరిగిన పనులు ప్రజలందరూ కూడా నిర్భయంగా చెప్పగలుగుతున్నారు. ఇదే మున్సిపాలిటీలో గతంలో వారానికి ఒకసారి కూడా నీరు ఇవ్వలేని ఆ ప్రభుత్వం కన్నా ఈ రోజు ప్రతిరోజు మాకు నీటికి కొరత లేకుండా చేస్తున్నారని మహిళలు ఆనందంగా ముందుకొచ్చి చెప్పడం నిజంగా మా అందరికీ చాలా సంతోషంగా గర్వంగా ఉంది. ఎందుకంటే కూటమి ప్రభుత్వ పనితీరుని ప్రతి ప్రజలు గమనిస్తున్నారు. అదే విధంగా ఈరోజు రోడ్లు కానీ, ముఖ్యంగా తల్లికి వందనం కానీ, అలాగే మిగతా అంటే గ్యాస్ తాలూకా సబ్సిడీ కానీ ప్రతి ఒక్కటి కూడా వారు ఇచ్చిన హామీలని ఒకటి ఒకటి తెలుగుదేశం ప్రభుత్వం చేస్తుందన్న సంతృప్తిని వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఆగస్టు పదిహేను నుండి మహిళలకి చంద్రబాబు నాయుడు గారు ఇస్తున్న వరం ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం అన్నది కూడా వాళ్ళందరికీ తెలియజేయడం జరిగింది. ఈ రోజు విమర్శలు చేస్తున్న వైసీపీ నాయకులకు ఒక్కటే మనవి, రాజకీయాలు అన్నాక సద్విమర్శలు ఉంటాయి. అలాగే నిజంగా మీరు కళ్ళు తెరిచి చెవులు వినిపించి ఒకసారి చూడండి. ప్రజలు ఈ రోజు కూటమి ప్రభుత్వ పాలనలోని గతంలో ప్రభుత్వం కన్నా ఈ రోజు చాలా ప్రశాంతంగా ఉన్నాం. అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు రెండూ జరుగుతున్నాయని వాళ్ళు చెప్తున్నారు. అవేమీ పట్టించుకోకుండా ఒక సాక్షి ఛానల్, సాక్షి టీవీ చూసి మీకు తిన్నది అరక్క పని పాట లేకుండా ఈ రోజు తప్పుడు మాటలు, తప్పుడు వాగ్దానాలు చేస్తున్నారు. మీరు ఎన్ని మాట్లాడినా ప్రజలు ఈ రోజు ప్రభుత్వ పాలనలో కూటమి ప్రభుత్వంతో వచ్చిన మంచి మార్పుని వాళ్ళు గమనించారు. అందుకే సంవత్సరం లోపల కూడా మేము కూడా ఈరోజు గర్వంగా, నిర్భయంగా, ధైర్యంగా ప్రతి ఇంటికి వెళ్ళి గత పాలన ఎలా ఉంది, ఈ రోజు పాలనలో మీరు ఎలా ఉన్నారని అడగలుగుతున్నామంటే కూటమి ప్రభుత్వం చేస్తున్న మంచి పనుల వల్ల. ఈ రోజు మరి ఈ వార్డులోని సుపరిపాలన ముందడుగు కార్యక్రమం విజయవంతం.